అనగనగా తూర్పుగోదావరి దగ్గర చిన్న ఊరు ఉండేది. ఆ ఊర్లో అన్వి అనే ఒక చిన్నారి ఉండేది. ఆమె వయస్సు 8 ఏళ్ళు మాత్రమే. కానీ చాలా జిజ్ఞాస. ఏదైనా కొత్తగా అనిపిస్తే వెంటనే అడిగి తెలుసుకోవాలి. అన్వి తండ్రి రైతు. ప్రతిరోజు పొలంలో కష్టపడుతూ ఉండేవాడు. అమ్మ ఇంటి పనుల్లో నిమగ్నమై ఉండేది. కానీ అన్వి ఎక్కువ సమయం ఊరిలోని పిల్లలతో ఆటలాడుతూ గడిపేది. ఒక్కోసారి ఒంటరిగా కూర్చొని అడవిలో ఏముంటాయో, జంతువులు ఎలా ఉంటాయో, పక్షులు ఎలా కూస్తాయో అని ఆలోచించేది. ఒకరోజు పాఠశాల నుండి తిరిగి వస్తూ ఊరి దగ్గర ఉన్న పెద్ద అడవిని చూసింది. ఆ అడవి పేరు మాయా అరణ్యం. ఆ అడవిలో వింత జంతువులు ఉంటాయి. మనసులో మంచి ఉన్నవారికి సాయం చేస్తాయి. కానీ లోభం, కపటం ఉన్నవారిని శిక్షిస్తాయి అని పెద్దలు చెబుతుంటారు. అన్వి ఆసక్తిగా అమ్మని అడిగింది, అమ్మ, మాయా అరణ్యంలోకి ఎవరైనా వెళ్ళారా? అమ్మ నవ్వి, అమ్మాయి, అది ఆటల కోసం కాదు. చిన్నపిల్లలు వెళ్తే తప్పిపోతారు. పెద్దవాళ్ళు కూడా అరుదుగా మాత్రమే వెళ్తారు అంది. కానీ ఆ మాటలతో అన్వి జిజ్ఞాస తక్కలేదు, ఇంకా పెరిగింది. ఒక ఉదయం అన్వి స్నేహితులు అంతా ఆడుకోవడానికి వచ్చారు. కానీ వాళ్ళందరూ అలసిపోయి ఆటను ఆపేశారు. అన్వి మాత్రం ఉత్సాహంగా ఉంది. ఆమె అనుకుంది, ఇప్పుడు నేను అడవిలోకి వెళ్తే ఎవ్వరూ ఆపరేమో. చిన్న చాపను భుజాన వేసుకొని కొంత ఆహారం, నీరు పెట్టుకొని నడక మొదలుపెట్టింది. పక్షులు కిలకిలలాడుతూ, చెట్లు నీడలు వేస్తూ కనిపించాయి. క్రమంగా లోపలికి వెళ్తూ ఒక పెద్ద వటవృక్షం దగ్గర ఆగింది. అక్కడ ఒక్కసారిగా మృదువైన స్వరం వినిపించింది. ఎవరు నా వనంలోకి వచ్చారు? అన్వి దిగ్భ్రాంతితో చుట్టూ చూసింది. వటవృక్షం నుండి ఒక పెద్ద గూబ ఎగిరి వచ్చి కింద కూర్చుంది. ఆ గూబ పేరు జ్ఞానపక్షి. అది సాధారణ గూబ కాదు. మాయా అరణ్యంలో ప్రతి రహస్యం తనకి తెలుసు. పాప, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అన్వి చేతులు జోడించి, నాకు ఈ అడవిని చూడాలని ఉంది.
అప్పుడు గూబ కొంచెం నవ్వి, సరే, నీ మనసు నిజాయితీతో ఉంది. కానీ గుర్తుపెట్టుకో, ఇక్కడి ప్రతి జీవి నీకు పాఠం చెబుతుంది. అవి వింటే నీవు జ్ఞానవంతురాలివి అవుతావు అంది. అన్వి ముందుకు వెళ్ళి అక్కడ మంచి కోతుల గుంపు కనిపించింది. అవి చెట్లపై ఊగుతూ ఆటలాడుతూ ఉన్నాయి. ఒక్క కోతి కిందికి దిగి, ఎవరు ఈ కొత్త పిల్ల అని అడిగింది. అన్వి నవ్వుతూ, నేను అన్విని, మీ మాటలు వినాలని, మీ ఆటలు చూడాలని వచ్చాను అని అంది. కోతులు వెంటనే ఆనందంగా ఒక బుట్ట నింపి పండ్లు ఇచ్చాయి. మేము పంచుకోవడమే ఆనందం, ఒక్కడే తింటే రుచి ఉండదు అని చెప్పాయి. అన్వి ఆ పాఠం గుండెల్లో పెట్టుకుంది. పంచుకోవడం సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది. మరింత లోపలికి వెళ్ళింది. అక్కడ ఒక జింక కనిపించింది. జింక చిన్నపిల్లల్లాగా అమాయకంగా ఉంది. అన్వి, నువ్వు ఇంత దూరం ఒంటరిగా రావడం నీకు భయంగా లేదా అని అన్విని అడిగింది. అన్వి, అవును, కొంచెం భయం ఉంది, కానీ ఆసక్తి ఎక్కువ ఉంది అని అంది. భయం సహజం, కానీ నిజాయితీ, ధైర్యం ఉంటే దారి తేలిపోతుంది అని జింక అంటుంది. అలా ప్రతి జంతువు ఒక కొత్త పాఠం అన్వికి చెప్పాయి. కొంతసేపటికి ఆకాశం మబ్బులతో కప్పుకుంది. భారీ వర్షం మొదలైంది. అన్వి తడిసి వణికింది. చెట్ల కింద దాక్కుంది. కానీ చీకటి పెరిగిపోయింది. అదే సమయంలో ఒక పులి దగ్గరకు వచ్చింది. అన్వి భయంతో వణికిపోయింది. కానీ పులి మృదువుగా మాట్లాడింది. భయపడవద్దు చిన్నారి, ఈ అడవిలో నీ మనసు మంచిదని నాకు తెలుసు. నేను నిన్ను రక్షిస్తాను అంది. అన్వి ఆశ్చర్యపోయింది. పులి తనను వెన్నెలలో కూర్చోబెట్టింది. దాని వెచ్చటి ఒంటితో వర్షం నుండి కాపాడింది. ధైర్యం ఉన్నవారికి సహాయం ఎప్పుడూ ఉంటుంది అని అన్వి అర్థం చేసుకుంది. వర్షం ఆగిన తర్వాత గూబ తిరిగి వచ్చింది. అది అన్విని ఒక రహస్య గుహ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఆ గుహలో పాత రాతి పలక మీద ఇలా రాసి ఉంది: మాయా అరణ్యంలోకి వచ్చినవాడు ఇక్కడ నేర్చుకున్న పాఠాలను తన ఊరికి తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే అతడు నిజమైన విజేత అవుతాడు.
అన్వి జంతువులు చెప్పిన పాఠాలను గుర్తుపెట్టుకుంది. పంచుకోవడం ఆనందం, ధైర్యం ఉంటే దారి తెలుస్తుంది, నిజాయితీ ఉన్నవారికి ఎప్పుడూ రక్షణ లభిస్తుంది. రెండో రోజు ఉదయం గూబ మార్గం చూపింది. అన్వి ఊరికి చేరుకుంది. అమ్మానాన్నలు ఆందోళనగా ఎదురుచూస్తున్నారు. ఆమెను సురక్షితంగా చూసి సంతోషపడ్డారు. అన్వి తన స్నేహితులందరికీ అడవిలో నేర్చుకున్న విషయాలు చెప్పింది. పిల్లలు ఆశ్చర్యపోయారు. పెద్దవాళ్ళు కూడా ఇంత చిన్న వయసులో ఇంత మంచి పాఠాలు నేర్చుకుంది అని పొగిడారు. నీతి: పంచుకోవడం, ధైర్యం, నిజాయితీ ఇవే జీవితాన్ని విజయవంతం చేస్తాయి. మనసులో మంచితనం ఉంటే ప్రకృతి కూడా మనకు స్నేహితురాలిగా ఉంటుంది.